TFCspiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి వారికి ఈ వారం దిష్టి తగులుతుంది. అందువల్ల మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మీకు చక్కగా బ్రహ్మాండంగా సాఫీగా వెళ్ళిపోతున్న చోట ఏదో ఒక అవరోధము ఏర్పడుతుంది. కాబట్టి మీకు నరఘోష అధికంగా ఈ వారం ఉండడం జరుగుతుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి అధికమైనటువంటి ఆదాయం మీకు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే జీతభత్యాల విషయంలో ఏం ప్రాబ్లం ఉండదు. కానీ మరి వర్క్ చేసే చోట మీ సీనియర్ ఆఫీసర్స్ మీకు సుపీరియర్స్ మీకు వేధించడం అనేటటువంటి విధానంలో ఉంటుంది. ఇక కొలీగ్స్ యొక్క కోఆపరేషన్ తగ్గడమో లేకపోతే సబార్డినేట్స్ యొక్క రెస్పెక్ట్ మీకు తగ్గడమో కొంచెం మనస్తాపాన్ని మీకు కలగజేస్తుంది ఈ సప్తమలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వల్ల, అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీరందరికీ కూడా ఉచితంగా ప్రామిసెస్ ఇస్తూ ఉంటారు, ఫాల్స్ ప్రామిసెస్. అవి కాకపోవడం వల్ల మీకు ఏమవుతుందంటే మనస్తాపానికి మీరు గురి అవ్వడం అనేటటువంటి జరుగుతాయి. బంధుమిత్రుల ఇళ్లల్లోకి మీరు వెళ్ళి చక్కగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొని రావడం జరుగుతుంది. అలాగే బంధుమిత్రులు మీరు మీ ఇళ్ళకు వస్తారు, హోస్ట్గా ఆనందదాయకంగా సమయాన్ని అంతటినీ కూడా మీరు చక్కగా చేసుకుంటారు. మీ పిల్లలకు సీట్లు రావటం లేదండి అనేటటువంటి బాధ ఒక పక్క, మా పిల్లల ఆరోగ్యం బాగుండలేదండి అనేటటువంటి ఆలోచన ఒక పక్క, ఈ విధంగా మీకు మనస్తాపం అనేటటువంటిది ఉంటుంది. మీ భర్త ఉద్యోగం మానేసి వ్యాపారం చేస్తాను అని చెప్పేసి కొత్త కొత్త షాపులు, కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు. అయితే మీరు ఆయనకి సంపూర్ణంగా మీరు సహకరిస్తారు. కాబట్టి ఈ విషయంలో మీరు బాధపడాల్సింది, భయపడాల్సింది ఏమీ లేదు. కాబట్టి ఈ యొక్క సింహరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చక్కటి మార్కులు వస్తాయి. మరి ఇంటర్మీడియట్లో అవనివ్వండి, లేకపోతే కాలేజీల్లో, యూనివర్సిటీల్లో వీళ్ళు కొత్తగా అప్లై చేసుకున్న చోట మెరుగైనటువంటి చదువు రావడము, మార్కులు రావడము, అలాగే వివిధమైనటువంటి కోర్సుల్లో మీకు పిలుపు వస్తుంది సీట్ల నుంచి. అలాగే మీకు మీరు కోరుకున్న విశ్వవిద్యాలయ సీట్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. మీ దగ్గర బంధువుల నుంచి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది దగ్గరగా కొంచెం తక్కువ అవుతుంది. ఎందువలనంటే మీకు ఈ యొక్క బంధువులు మీకు ఒక రకంగా మీకు మీ దగ్గర ఒక మాట, మీ తల్లిదండ్రుల దగ్గర ఒక మాటలాగా మిమ్మల్ని కొంచెం మనస్తాపం అనేటటువంటిది కలగజేస్తారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి సింహరాశి వారికి మరి రెండు పరిహారాలు చేసుకోవాలి. మీరు శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయాలి. ఈ రెండు కూడా.
అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ప్రత్యంగిర అమ్మవారు, అంటే బగళాముఖి అమ్మవారు, ప్రత్యంగిర దశమహావిద్య కాదు, అయినప్పటికీ కూడా పంచకాళికల్లో ఒకటి కాబట్టి ఈ రెండు అమ్మవారిలో ఏదో ఒక అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం ద్వారా మీకు అధికమైనటువంటి ఫలితాలు ఈ వారంలో లభిస్తాయి. శుభమస్తు.